కామ్రేడ్స్, ప్రియమైన ప్రజలారా, ఈరోజు రెండు న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభ తేదీ ఇరవై ఎనిమిది ఇదే నెల ఇరవై ఎనిమిది తారీఖున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సభ విజయవంతం కోసం ఈరోజు ఈ యొక్క రామగుండం మధు టర్నింగ్లో ఈ యొక్క పోస్టరు ఆవిష్కరించడం జరుగుతున్నది. కావున ఆ పార్టీ శ్రేణులు కానీ, న్యూడెమోక్రసీ సంబంధించిన ఇరు ఇరు పార్టీలకు సంబంధించిన కామ్రేడ్స్ కానీ మరియు ప్రజలు కానీ అధిక సంఖ్యలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు దేశంలో ఎదుర్కొంటున్న ఈ యొక్క మత విద్వేషాలు మరియు దోపిడీ పీడలు లేని వ్యవస్థకై పోరాడుతున్నటువంటి విప్లవ సంస్థల ఐక్యత ముఖ్యమని భావించి న్యూడెమోక్రసీ పార్టీ దేశవ్యాప్తంగా అనేక విప్లవ సంస్థలతో చర్చలు జరిపి ఈ యొక్క ఈ రెండు న్యూడెమోక్రసీ పార్టీలు విలీనం కాబోతున్నాయి. కాబట్టి ఈ విలీన సభ దోపిడీ పీడలు లేని వ్యవస్థకు పోరాడుతున్నటువంటి విప్లవ సంస్థలు అన్నీ కూడా ఏకతాటిపై రావాలని, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరికి వ్యతిరేకంగా పోరాడాలని, అదేవిధంగా ఈ యొక్క మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని అనేక తిప్పలు పెడుతుంది. ఏదైతే మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి ఈ యొక్క ఆదాని అంబానీలకు ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే గత రెండు మూడు సంవత్సరాల క్రితం పదమూడు నెలల పాటు సాగిన రైతాంగ పోరాటాలు ఢిల్లీ సరిహద్దులో జరిగినాయి, మన అందరికీ తెలిసిందే. అదేవిధంగా అదేవిధంగా కార్మిక వర్గాన్ని కూడా మోడీ ప్రభుత్వం ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పి ఈ యొక్క నలభై సంవత్సరాల నుంచి కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చి ఈ యొక్క ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు పన్నెండు పద్నాలుగు గంటలు పనిచేసే విధంగా, అదేవిధంగా ఎలాంటి హక్కులు లేకుండా వారికి ఎంతో కొంత కాంట్రాక్టరు పదివేలు కానీ పన్నెండు వేలు కానీ ఇచ్చే రూపకంగా ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కూడా పోరాడవలసిన అవసరం ఉన్నది. కావున ఈ యొక్క విప్లవ సంస్థల ఐక్యత కూడా ముఖ్యమైన అవసరం. కాబట్టి ఇందులో భాగంగానే ఈ యొక్క రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఇరవై ఎనిమిది తారీఖు నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సభకు హాజరై విజయవంతం చేయాలని కోరుచున్నాం.
C P I M L New Democracy, C P I M L New Democracy, నూతన ప్రజాస్వామిక విప్లవం, నూతన ప్రజాస్వామిక విప్లవం, విప్లవకారుల ఐక్యత.
హైదరాబాద్లో జరిగే విలీన సభను హైదరాబాద్లో జరిగే న్యూడెమోక్రసీల విలీన సభను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.